సాధిస్తాం, సాధిస్తాం.
జగజ్జీవనరావు
సాధిస్తాం, సాధిస్తాం.
జగజ్జీవనరావు ఆశయాలు సాధిస్తాం. గారి 117వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికీ. భారతదేశ గొప్ప నాయకుడు, ఆదర్శవంతమైన రాజకీయ వేత్త అయినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలు జరుపుకోవడము మనకు దక్కిన పుణ్యంగా మనం భావించాలి. ఎందుకంటే ఆనాడు భారతదేశంలో ఉన్న అసమానతలు తన బాల్యం నుంచే ఎదిరించి తన పాఠశాలలోనే రెండు కుంటల పద్ధతి ఉంటే కుండను పగలగొట్టి పాఠశాలలో అందరికీ కలిసి ఒకే కుండలో నీరు పెట్టినటువంటి సాహసోపేతమైన నేతగా, అలాగే భారతదేశంలోనే అత్యంతమైన శక్తివంతమైన రాజకీయ నాయకుడిగా ఉంటూ ఓటమి ఎరుగునటువంటి గొప్ప మేధావి అయినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి తన జీవితాంతము బడుగు బలహీన వర్గాల యొక్క అసమానతలను తొలగించడంలో అయితేనేమి, వారికి న్యాయపరమైన అంశాలు దక్కేదానికైతేనేమి, సమాజంలో ప్రతి ఒక్కరూ ఒకటే అనే భావంతో పనిచేయడం జరిగింది. అందుకే అతన్ని ప్రపంచంలోనే the best పార్లమెంటర్గా గుర్తించడం కూడా జరిగింది. మనము ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలు జరుపుకోవడమే కాకుండా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని సమాజంలో ఉండే అసమానతలను తొలగించి విలువైన జీవన విధానాన్ని సాగించి ఆయన ఆదర్శంతో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
మరొక 2 నిమిషాలు 5 నిమిషాలు మాట్లాడండి.
ఈనాటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతికి ఇచ్చేసినటువంటి మా యొక్క ఎంఈఎఫ్, ఎంఆర్పిఎస్ మరియు మా జాతి బిడ్డలు అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున దేశవ్యాప్తంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కారణం ఏమంటే ఆయన బాల్యం నుండే అనేకమైనటువంటి సామాజిక సమస్యల్ని ఎదుర్కొన్నాడు. ఆయన చిన్నతనం నుండే అంటరాని వివక్షతను, చదువుకున్న కాలేజీలో కూడా చాలా వివక్షతను ఎదుర్కోవడం జరిగింది. మరి వాటిని అన్నిటినీ ఆ కాలంలోనే ఆయన ఎదిరించి వాటిని ఒక సక్రమమైన మార్గంలో తేవడం జరిగింది. ఆయన చదువుకున్న సమయంలో ఆ స్కూల్ నందు రెండు కుండల పద్ధతి, ఒకటి ముస్లింకు ఒక కుండ, హిందువులకు ఒక కుండ, ఆ నీళ్లు ఆ పాఠశాలలో ఉంటే మన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు ఆ హిందూ ఉన్నటువంటి ఆ నీటిని, ఆ కుండను ముట్టుకుంటే అక్కడ వాళ్ళంతా ప్రిన్సిపాల్కు రిపోర్ట్ చేస్తే మూడో కుండను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దళితులకు, అంటరాని వాళ్ళకు. మరి అది సహించలేక ఆనాడే తిరుగుబాటు చేసి ఆ కుండలను పగలగొట్టి ఈ ఒకటిగా పెట్టడం జరిగింది. అంటే ఆ రోజు నుండి ఆయన ఈ వివక్షత పోవాలంటే మొట్టమొదటిగా మనకు విద్య అనేది ఉంటే దేన్నైనా రూపుమాపవచ్చు అని చెప్పేసి ఆ రోజున ఆయన కలగన్నాడు. అనేక ఉద్యమాలు కూడా ఆయన దళితుల పట్ల, అంటరానితనం పట్ల చేయడం జరిగింది. ఆ కాలంలో ఆయన బనారస్ యూనివర్సిటీలో విద్యను చేశాడు, కలకత్తాలో బిఎస్సి పూర్తి చేశాడు. తర్వాత 1932లో ఆయన తన రాజకీయ ప్రవేశాన్ని చేయడం జరిగింది. అతి చిన్న వయసులోనే ఆయన పార్లమెంటు సభ్యుడిగాను, పార్లమెంటు మంత్రిగాను, మొట్టమొదటి జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కార్మిక శాఖ మంత్రిగా ఆయన చేపట్టడం జరిగింది. కార్మిక శాఖ మంత్రే కాదు, కమ్యూనికేషను, వ్యవసాయ అన్ని రకాలైనటువంటి ఈ పదవులను పొందడం జరిగింది. 1936 నుండి ఆయన చనిపోయే 1986 సంవత్సరం వరకు దాదాపు 50 సంవత్సరాలు పార్లమెంటులో సభ్యుడిగాను అనేక పదవులను అలంకరించినటువంటి ప్రపంచ రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. మరి ఆయన ఆశయాలను మనము కొనసాగించాలని చెప్పేసి ఆయన ఈ రోజున మనము ఆయన స్ఫూర్తి తీసుకొని మనం కూడా ఆయన చేసినటువంటి ఈ సామాజిక అసమానతను తొలగించేందుకు మన వంతుగా కూడా ప్రయత్నం చేయాలని తెలియజేయడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఈ బాబు జగ్జీవన్ గారి జయంతిని జరుపుకునేకి ఎక్కడా కానీ విగ్రహ అవకాశం లేదు. గత 5 నెలల ముందు మనము ఈ స్థలములో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మన దళితులంతా ఐకమత్యంతో నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగానే మన గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు నా వంతుగా మహానుభావుడికి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. మనము మన జాతి తరఫున స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి దళితులంతా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పేసి కోరుతున్నాము. ఇంకా 2 నెలల్లో 3 నెలల్లో విగ్రహం కూడా ఏర్పాటు జరుగుతున్నది. ఒక 3 నెలల లోపల మనము ఘనంగా ఇక్కడ విగ్రహ ప్రతిష్టను కూడా చేస్తామని చెప్పేసి తెలుస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 116వ జయంతి భారతదేశం మొత్తం యావత్తు మాదిగ జాతులందరూ ఘనంగా జరుపుకున్న రోజు ఇది. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, బాబు జగ్జీవన్ రామ్ గారు రెండు కుండల పద్ధతి ఉన్నప్పుడు నా దళిత జాతికి సపరేట్ కుండ పెడతా అంటే ఈ పద్ధతి బాగా కాదని ఆ రోజు ఫైట్ చేసిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. పార్లమెంట్లో ఫైట్ చేశాడు. తన బాల్య వయసు నుంచి రాజకీయ వ్యవస్థకు పార్లమెంటు స్థాయికి ఎదిగాడంటే ఈరోజు మనం కనీసము ఒక వార్డు నెంబర్ కావాలంటేనే ఎన్నో శ్రమలు పడుతున్నాము, ఎంతో శ్రమిస్తున్నాము. ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా ఆ రోజు ఆయన అంత కష్టపడి ఆ స్థాయికి పోయినాడంటే ఆషామాషా కాదు. అది అందరూ దళితులంతా గుర్తించి ఆయన ఎదుగుదలను మనము పూర్తిగా తీసుకొని భవిష్యత్తులో ప్రతి ఒక్క మాదిగ బిడ్డ అంత స్థాయికి ఎదిగి మనలో ఉన్న ఏమున్నా కూడా అభివృద్ధి స్థాయికి అభివృద్ధి చెందాల్సిందిగా ఈ కదిరి నియోజకవర్గం మాదిగలందరము ఒక తాటిపైన నడిచి ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం లేదంటే మన ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ఒకటే చెప్పారు, నేను అన్నకు కావాలంటే విగ్రహం ఆవిష్కరణకు కానీ విగ్రహం ఇచ్చేదానికి కానీ నేను ముందు ఉంటాను, మీ వంతు నా వంతు నేను సాయం చేస్తాను, మీ వంతు మీరు చేసుకోండి అంటే ఈరోజు అన్న ఎమ్మెల్యే అయినాడు. ఎమ్మెల్యే అవుతానట్లే మనకు మంచి అవకాశం ఇచ్చాడు. ఇక్కడ విగ్రహావిష్కరణ నెక్స్ట్ 2026 మనము ఇలాంటి టయానికి మనం ఇక్కడ విగ్రహంలోనే మనము ఆవిష్కరణ చేస్తానని ఆర్ఎంబి బంగ్లాలో కూడా చెప్పాడన్న. ఇది కంపల్సరీ జరుగుతుంది. రాబోయే రోజుల్లో మన ఈ కదిరి నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలతో విగ్రహావిష్కరణ చేస్తాము. అత్యధిక సంఖ్యలో మన మాదిగలందరం ఏకమయ్యి రాబోయే భవిష్యత్తు మంచి మెసేజ్ ఇస్తామని ఈ సభాముఖంగా మీ అవకాశం ఇచ్చిన ఎంఆర్పిఎస్కు ఎంఈఎఫ్కు ధన్యవాదాలు తెలుపుకున్నాను.
ఎంఆర్పిఎస్ మరియు ఎంఈఎఫ్ బడుగు బలహీన వర్గాలు, అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క జగజ్జీవనరావు జయంతి జరుపుకుంటున్నామంటే కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఆశీస్సులతో ఈ యొక్క విగ్రహాన్ని ఆయన ఇస్తాను, మీరు ముందరికి రావండి అని చెప్పి ఆయన పిలిచి చెప్పినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అయితే జగజ్జీవనరావు గారు జయంతి చేసుకోవాలంటే ఎన్నో సంవత్సరాల నుండి కూడా మేము ఎన్నో సంవత్సరాల నుండి కూడా చూస్తూనే ఉన్నాము, ప్రయత్నం చేస్తూనే ఉన్నాము, అది ఫలించలేదు. ఈరోజు మన దళితులందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ యొక్క జగజ్జీవనరావు గారి విగ్రహానికి అందరూ సహకరిస్తున్నారు. కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా బాగా మాకు సహకారం ఉన్నాయని ఈ అవకాశం ఇచ్చినటువంటి బడుగు బలహీన వర్గాలకు దళితులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you, thank you.